Hi friends, welcome back to my channel. ఈరోజు స్టోరీ కష్టే ఫలి. కష్టపడటం వల్ల వచ్చేటటువంటి ప్రతిఫలం ఏంటో ఈ స్టోరీ ద్వారా చూద్దారు. అనగనగా ఒక ఊరిలో రాము, సోము అనే స్నేహితులు ఉన్నారు. వీరిద్దరూ కూడా చాలా కాలంగా అక్కడ ఉంటూ ఉన్నారు. మంచి స్నేహితులు. అయితే అక్కడ ఆ ఊరిలో సరిగా పని లేకపోవడం వల్ల జీవనోపాధి చాలా కష్టంగా ఉండేది. వేరే ఊరికి వెళ్ళి పని వెతుక్కోవాలని ఇద్దరు ఆలోచించుకొని ఒక పట్టణానికి వచ్చారు. ఆ పట్టణానికి వచ్చి పని వెతుక్కుంటూ ఉండగా ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళారు. ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకేదైనా పని ఇప్పించండి, మేము కష్టపడి పని చేస్తాము అన్నాడు. అయితే ఆ వ్యాపారి వాళ్ళిద్దరినీ చూసి, సరే మీకు నేను పని ఇస్తాను అని చెప్పి ఒక కొబ్బరి తోట ఉంది. ఆ తోటలో ఒక బావి ఉంది. ఆ బావితో నీళ్లు తోడి ఆ బావిలో నుండి ఆ తోటకు వెయ్యాలి అని చెప్పి ఒక ఫేమ్తో కూడినటువంటి బుట్ట ఇచ్చాడు. అప్పుడు వెంటనే సోము ఆలోచించి, ఏంటి ఇతను తెలివి తక్కువ వాడా ఏంటి, ఈ ఫేమ్తో బుట్టతో నీళ్లు తోడితే ఎలా ఉంటాయి అనుకున్నాడు. అనుకుని, సరే రాము నువ్వు వెళ్ళి తోడు తప్ప నేను ఈ రాత్రికైతే రాలేనని తను ఒక చోట విశ్రాంతి తీసుకుంటూ పడుకొని ఆలోచించసాగాడు. రాము అయితే ఆ యొక్క పేం బుట్టలో ఎన్ని నీళ్ళు వస్తే అన్ని నీళ్ళే పైకి తోడుతూ తోడుతూ ఉన్నాడు. కొంతసేపు తోడేటప్పటికి ఆ యొక్క ఫేమ్ బుట్టలోకి మరి బంగారపు నాణేలు వచ్చాయి. ఆ బంగారపు నాణేలు చూసి పక్కన పెట్టి మరలా వేశాడు. మరలా బంగారపు నాణేలు వచ్చాయి. వెంటనే ఆ నాణాలను తీసుకుని వెళ్ళి ఆ యొక్క వ్యాపారి దగ్గరికి ఇచ్చాడు. ఇచ్చి, మీరు చెప్పినట్టుగానే నేను నీళ్లు తోడి పోసాను, ఎన్నొస్తే అన్నే పోసాను, తోడగా తోడగా ఈ బంగారపు నాణాలు వచ్చాయంటే వెంటనే నీ నమ్మకత్వానికి, నీ నిజాయితీకి నిన్ను నేను మెచ్చుకుంటున్నాను అని చెప్పి ఆ బంగారపు నాణాలు ఇచ్చినటువంటి ఆ రాముకి మంచి బహుమతి ఇస్తాడు. తన జీవితంలో ఎప్పుడూ చూడలేనటువంటి మంచి బహుమతి. అంతేకాదు, మళ్ళా తనకి మంచి జీతంతో కూడినటువంటి చక్కటి ఉద్యోగాన్ని కూడా ఇస్తాడు. అప్పుడు రాము చాలా సంతోషపడతాడు. చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ యొక్క వ్యాపారి దగ్గర ఉద్యోగం చేసుకుంటూ చక్కగా తన కుటుంబాన్ని చూసుకుంటానికి ఇష్టపడతాడు. ఈ సోము మాత్రం తను చేసిన పనికి సిగ్గు తెచ్చుకొని తనకున్నటువంటి ఆ బద్ధకాన్ని బట్టి నేను ముందుకి అడుగు వేయలేకపోయాను, ఏదో ఆలోచించాను ఆయన తక్కువ తెలివి తక్కువ వాడని, కాదు నేనే తెలివి తక్కువ వాడిని అనుకొని తన తప్పు తాను తెలుసుకుని వెంటనే ఆ ఊరు విడిచి తన ఊరుకు వెళ్ళిపోయాడు. అక్కడ స్నేహితుని కూడా విడిచిపెట్టేశాడు. చూశారు కదండి ఇందులోని నీతి, కష్టే ఫలి. కష్టపడటం వల్ల ఆ యొక్క ప్రతిఫలం ఈరోజు కాకపోతే రేపైనా ఆ భగవంతుడు మనకిస్తాడు. ఏ పని చేయకుండా ఉంటే ఏమీ రాదు.
ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఏం.